జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మాది చందుపట్ల గ్రామము. నేను చందుపట్ల గ్రామ వాస్తవ్యాలని. తర్వాత చందుపట్ల రామాలయము శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానంలో మేము ప్రతి సంవత్సరము ఈ రాములవారు రెండూర్ల దేవుడుగా వెలసిల్లుతున్నాడు. నా పెళ్లి జరిగిన కానించి దాదాపుగా ఒక 28 సంవత్సరాల నుంచి నేను ఈ కళ్యాణ మహోత్సవాన్ని చూస్తున్నాము. అంతేకాకుండా bhadrachalam లో ఏ విధంగా అయితే కళ్యాణం జరుగుతుందో అదే విధంగా కరెక్ట్గా అదే టైంకు కూడా ఇక్కడ కూడా కళ్యాణం జరుగుతుంది. అక్కడైతే సీతారాముల విగ్రహాలు ఎంతైతే ఎత్తు బరువులు ఉంటాయో అదే ఎత్తు బరువులతోటి ఇక్కడ ఉంటుంది. తర్వాత మేము చందుపట్లలో ఒక గోదా భక్త మండలి అని భక్త మండలి కూడా ఉంది మాకు. ప్రతి సంవత్సరం మేము ఈ రాములవారి సేవా కార్యక్రమంలో విశేషంగా పాల్గొంటాము. తర్వాత ఈ భగవంతుడు కోరుకున్న వారికి కొంగు బంగారమై వరాలు కూడా ఇస్తాడు. అందులో మేము కూడా బాధ్యులమే. మేము ఏదైతే కోరుకొని దేవుణ్ణి కళ్యాణానికి పాల్గొంటామో మా కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ఈ భగవంతుడు రెండు ఊర్ల ప్రజలకే కాకుండా నకిరేకల్ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు కూడా, నకిరేకల్ మండల చుట్టుపక్కల గ్రామాలకు కూడా వరాలిచ్చే దేవుడుగా వెలసిల్లుతున్నాడు. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం సంవత్సరం కూడా ఇంకా గొప్పగా కళ్యాణం జరగడం మా యొక్క చందుపట్ల గ్రామ ప్రజలకి ఇది ఒక విశేషము. ఎందుకంటే దేవుడు ప్రతిరోజు అక్కడ ఉండి ప్రత్యేకంగా sri rama navami కి ముందు ఒక 2-3 రోజుల ముందు గుట్ట మీదకి రావడం, అక్కడి నుంచి పల్లకి సేవలతోటి బోయేవాళ్ళు మోసుకుంటూ వస్తారు. ఇలాంటి తంతును మేము ఎక్కడ కూడా చూడలేదు. మా గ్రామం యొక్క ఇది ప్రత్యేకత. అక్కడి నుంచి దేవుడు వచ్చి ఇక్కడ కళ్యాణం చేసుకొని 7 రోజులు 7 సేవలు జరుగుతాయి. ప్రతిరోజు రాత్రి కూడా కొన్ని కొన్ని సేవలు ఉన్నాయి. సేవల పేర్లు అయితే నాకు పూర్తిగా తెలియదు. కళ్యాణం జరిగిన మూడో రోజు మాత్రం రథసేవ జరుగుతుంది. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అది చూసిన తిలకించిన వారికి ఆనందోత్సాహంగా ఉంటారు.